Happy birthday.
Happy birthday daddy, happy birthday. Happy birthday.
Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, చాలా హ్యాపీగా కూడా ఉన్నాను. ఈరోజు మా బాబు third birthday. ఎర్లీ మార్నింగ్ వాడికి happy birthday చెప్తున్నాను, సో అందుకే అలా చూస్తున్నాడు. నైటే కొంచెం డెకరేషన్ చేసామండి, అంటే ఈరోజు కొంచెం ఖాళీ ఉండదు కదా అని చెప్పేసి. ఆ బాబు లేచిన వెంటనే ఏం లాగాలా అని చెప్పేసి పై నుంచి కింద వరకు చూస్తున్నాడు. Birthday కదా, సో కొంచెం నలుగు పెట్టి స్నానం చేయించుదామని చెప్పేసి ఇక్కడ నలుగు పెడుతుంది అత్తమ్మ. యాక్చువల్గా ఈ సున్నిపిండి అనేది ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, బట్ birthday రోజు అంటే కొంచెం స్పెషల్ కదా, ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది పెట్టాలని చెప్పేసి. First birthday, సెకండ్ birthday మేము ఊర్లోనే చేసామండి. 3rd birthday మాత్రం వైజాగ్లో చేయాల్సి వచ్చింది, అందుకే అత్తమ్మని ఇక్కడ ఉండిపోమని చెప్పాము. ఇక్కడ నేను స్వీట్ ప్రిపేర్ చేస్తున్నాను, బాబుకి ఫస్ట్ స్వీట్ పెట్టాలని చెప్పేసి ఇక్కడ నేను పాయసం చేస్తున్నాను. జనరల్గా వాడికి స్వీట్ ఎక్కువ ఇష్టపడ్డు, హాట్ ఎక్కువ తింటాడు. బట్ ఈరోజు birthday కదా అని చెప్పేసి కొంచెం స్వీట్ చేస్తున్నాను, పాయసం. సో ఇప్పుడు మేము టెంపుల్కి స్టార్ట్ అవుతున్నామండి. ఈ డ్రెస్ వచ్చి వాళ్ళ తాతయ్య గారు కుట్టారు. మా మామయ్య గారు చాలా పెద్ద టైలర్ అండి. మా బాబుకైతే వాళ్ళ తాతయ్య కుట్టిన బట్టలే బాగా సెట్ అవుతాయి. ఇక్కడ కొబ్బరికి సెట్ తీసుకుందాం చెప్పేసి ఇక్కడ ఆగాము. మండే కదా, సో శివాలయానికి అయితే వచ్చేసాం. ఇక్కడ ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుందండి గుడి. టెంపుల్కి వెళ్దామని చెప్పేసి నిజానికి మా బాబుకి కూడా ఏమీ పెట్టలేదండి మార్నింగ్ నుంచి, చాలా డల్గా ఉన్నాడు. మా ఇంట్లో మండే చాలా బాగా చేస్తారండి, శివుని బాగా నమ్ముతారు. మా హస్బెండ్ కూడా బాగా శివుని నమ్ముతారండి. సో ఎవ్రీ మండే మ్యాక్సిమం వీలైనంత వరకు మేము టెంపుల్కి వస్తాము. సో వంటలు అయితే ఇక్కడ స్టార్ట్ చేస్తున్నామండి. మేము అనుకున్నాం కదా ఫిఫ్టీ మెంబర్స్కైనా బయట వాళ్ళకి పెడదామని చెప్పేసి, అంటే బయట ప్లాట్ఫామ్ మీద ఉంటారు కదా, సో వాళ్ళకి పెడదామని చెప్పేసి మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. సో ఓకేలే బాబు birthday ఎలాగో ఉంది కదా అని చెప్పేసి మేము ఈరోజు అయితే ప్లాన్ చేసుకున్నాము. నేనైతే ఫస్ట్ టైం అండి ఇంత హెవీగా వంట చేయడం. అప్పుడప్పుడు చేస్తూ ఉంటేనే కదా మనకి కూడా కొంచెం అలవాటు అవుతూ ఉంటుంది. ఎక్కువ రైస్ వండడానికి పెద్ద సైజు గిన్నె ఏమీ లేదండి, సో అందుకే ఇక్కడ కొంచెం కొంచెంగా వండాము. రైస్ కొంచెం చల్లారే లోపు ఇక్కడ నేను కుర్మా చేస్తున్నాను, పొటాటో కుర్మా. మండే కదా, సో అందుకే మేము ఇక్కడ వెజ్ చేస్తున్నామండి. యాక్చువల్గా అయితే బిర్యానీ చేద్దాం అనుకున్నాను, అంటే చెప్పాను కదా పెద్ద సైజ్ గిన్నె ఏమీ లేదని చెప్పేసి, అందుకే పులిహోర ప్లాన్ చేసుకున్నాం. సో పొటాటో అయితే బాగా బాయిల్ అయిపోయింది, ఇక్కడ కట్ చేస్తున్నారు అత్త. ఫిఫ్టీ మెంబర్స్ కాబట్టి మేము ఎక్కువే తీసుకున్నానండి పొటాటోస్ కూడా. ఫస్ట్ టైం అండి ఇంత హెవీగా వంట నేను స్టార్ట్ చేసిన ఒక్కరిదాన్నే చేయడం. ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసాను. ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసాను. ఇక్కడ కొంచెం కల్లుప్పు వేస్తున్నాను, రాక్ సాల్ట్ వేస్తే ఇంకొంచెం బాగా ఫ్రై అవుతాయి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయండి. ఇప్పుడు మనం పొటాటో కోసుకున్నాం కదా, వేసేసుకుందాం.
ఇక్కడ మసాలా అల్లం వెల్లుల్లి అండ్ జీలకర్ర వేసి గ్రైండ్ చేశానండి. ఎక్కువ మసాలా ఏం వేయలేదు, ఎందుకంటే సమ్మర్ కదా, మసాలా ఎక్కువైపోతే కొంతమంది తినరేమో అని చెప్పేసి నేను తక్కువ వేసాను. టమాటా అయితే కొంచెం ఎక్కువ వేసానండి. కారం వేస్తున్నాను, అది కూడా కొంచెం తక్కువ వేసాను. ఆనియన్స్లో నేను రాక్ సాల్ట్ వేసాను కదండి, సో అందుకే నేను కొంచెం సాల్ట్ వేస్తున్నాను. లైట్గా వాటర్ కూడా వేసేసాను. కొంచెం బాయిల్ అయ్యాక లైట్గా కర్రీ లీవ్స్ అండ్ కొత్తిమీర, అంతే అయిపోయింది. ఆల్రెడీ పులిహోరకి నేను రైస్ ప్రిపేర్ చేశాను కదండి. ఇప్పుడు నేను పోపులు అని చెప్పేసి ఇక్కడ నేను తీసుకుంటున్నాను. ఈ పచ్చిమిర్చి మా ఊళ్ళో నుంచి అండి చాలా ఘాటుగా ఉంటాయి. పులిహోరకి ఎప్పుడు చేసినా పోపులన్నీ విడివిడిగా ఫ్రై చేసుకొని ఒక పక్కన పెట్టుకొని అప్పుడు మనం కలుపుకోవాలి. ఫస్ట్ పల్లీలు వేపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకొని శనగపప్పు మినపప్పు ఫస్ట్ ఫ్రై చేసుకోవచ్చు. కొంచెం బ్రౌన్ కలర్గా వేపినంత వరకు ఉండి తీసేసుకుందాం. ఇప్పుడు కట్ చేసుకుని పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం. అల్లం కర్రీ లీవ్స్ కూడా మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుని ఇలా అన్నీ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. అప్పుడే మనకి పులిహోర టేస్ట్ బాగుంటుంది. అంటే మధ్యలో కరకరలాడుతూ బాగా తగులుతుంది. ఫస్ట్ నేను చింతపండు పులుపు విడిగా తీసుకున్నాను. నాకైతే ఈ బౌల్తో టూ బౌల్స్ వచ్చింది. పులిహోరలకి సాల్ట్ ఇప్పుడే వేసుకోవాలండి. ఈ పులుపులోనే మనం ఎంత పడుతుందో అంతే వేసుకోవాలి. సో అంతా రెడీ అయిపోయిందండి. మనం ఇప్పుడు పోపు కలిపేసుకుందాం. ఫస్ట్ మనం అన్నీ విడివిడిగా ఫ్రై చేసుకున్నాం కదా, అవన్నీ వేసేసి కలిపేసుకోవడమే. వీడియోలో తీసినప్పుడు అయితే చాలా తక్కువగా కనిపిస్తుంది కదండి, బాగా ఎక్కువే పులిహోర, ఎందుకంటే ఫిఫ్టీ మెంబర్స్ కదా. ఈ పులుపు సరిపోతుందో లేదో అని చెప్పి తర్వాత డౌట్ వేసింది. అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు గరిటతో కలుపుతున్నాను. మా అత్త పక్క నుంచి అంటుంది గరిటతో సరిపోదు, చేతితో కలపాలని చెప్పేసి. మార్నింగ్ నుంచి అసలు ఖాళీ లేదండి, అలాగా ఈ పనులతోనే సరిపోయింది. మేము చేసింది రెండు వంటలైనా బాగా టైం తీసుకుంది, అంటే ఎక్కువ వంటలు కదా. సో టెన్ థర్టీ స్టార్ట్ చేస్తే మాకు టూ థర్టీ అయిపోయిందండి. ఎందుకంటే చెప్పాను కదా కొంచెం కొంచెం వండానని చెప్పేసి, అందుకే బాగా ఎక్కువైపోయింది. ఇక్కడ ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేస్తాను, మళ్ళీ టైం సరిపోదని చెప్పేసి. న్యూస్ పేపర్లో ఇలా ఇస్త్రాకు కట్ చేసేసి వేసి అప్పుడు ప్యాక్ చేస్తున్నాము. ప్యాకింగ్ చేయడం ఇదే ఫస్ట్ టైం అండి, నేను ఎప్పుడైతే ఇలా కట్టలేదు. పక్క నుంచి మా హస్బెండ్ అయితే కాంట్ల అమ్మాయిగా బాగా పనికి వస్తా అని చెప్పేసి అంటున్నారు.
ప్యాకింగ్ అయితే పర్వాలేదు, కొంచెం బాగానే అయిపోయింది. ఇక్కడ మా అత్తమ్మ హెల్ప్ చేశారు కాబట్టి నాకైతే బాగానే అయిపోయింది. మేము యాక్చువల్గా ఒక పులిహోర ప్యాకెట్, ఒక బనానా అండ్ ఇంకో ఫ్రూట్ ఏదైనా, నెక్స్ట్ ఒక వాటర్ బాటిల్ ఇద్దామని అనుకున్నాము. అవి కూడా వేసామండి, బట్ అది షూట్ చేయలేదు. అంటే కొంచెం హడావిడిలో నేను షూట్ చేయడం మర్చిపోయాను. ప్యాకింగ్ కంప్లీట్ అయిపోయింది, సర్వ్ చేయడానికి వెళ్ళిపోతున్నాం. అండ్ మీ అందరికీ ఒక విషయం చెప్పాలండి, ఎవరు కూడా బ్యాడ్ కామెంట్స్ ఎవరు పెట్టద్దు. ఇవి కూడా వీడియో తీయాలా, నార్మల్గా సర్వ్ చేయకూడదా అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. బట్ నా ఇంటెన్షన్ ఏంటంటే మనం చూసి ఒకరు ఇన్స్పైర్ అవుతారని చెప్పేసి మనం ఇలా సర్వ్ చేస్తాం తప్ప మనకేదో గొప్ప వచ్చేస్తుందని కాదు. సో కంప్లీట్ అయిపోయిందండి, చాలా టైం అయిపోయింది. అందుకే ఇక్కడ హడావిడిగా వచ్చేసి ఇక్కడ డెకరేషన్ స్టార్ట్ చేసేసాము. ఆల్రెడీ కొంచెం చేసాం కదా, ఇక్కడ మళ్ళీ మార్చేసాము, అక్కడ సెట్ అవ్వలేదని చెప్పేసి. హాయ్ చెప్పండి అందరూ, హాయ్ చెప్పండి, హాయ్ చెప్పు. ఇక్కడ మా మరిది ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు. ఇవి ఇద్దరు పిల్లలు కవల పిల్లలండి, సేమ్ Yellow dresses వేసుకున్నారు కదా, నిజంగా చాలా అల్లరి చేశారు.
Okay okay.
Birthday to you. Happy birthday.
మొత్తం మీదకి మా celebrations అయితే ఇలా కంప్లీట్ అయిపోయాయి. ఏదో మాకున్నంతలో అలా చిన్నగా celebration చేసేసాం. యాక్చువల్గా బయట చేద్దాం అనుకున్నాము, బట్ బాబు కదా, పిల్లలు ఉంటే హ్యాపీగా ఫీల్ అవుతాడని చెప్పేసి ఇంట్లోనే ప్లాన్ చేసాం ఇలాగా. పిల్లలందరికీ ఇలా పంచుతుంటే వాడికి అయితే చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడు. వీడే అందరికీ thank you చెప్పేస్తున్నాడు. పిల్లలకి ఎంతకన్నా సరదా ఇంకెక్కడ ఉంటుందండి. మా ఈ ఫుల్ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. See you next video. Bye.